దాంట్లో న్యూ లుక్ అన్న ప్రింట్ అనేది కంపల్సరీ మీకు దొరుకుతుంది. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ లుక్ గా ఉంది. Light green colour and white తోటి వచ్చి సూపర్ గా లుక్ ఇచ్చారు. అండ్ సైజెస్ అయితే మీకు మళ్ళీ చెప్తున్నాను, సైజెస్ గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ప్రింట్ లో ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ రేంజ్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్. ఈ రేంజ్ లో మీకు థౌసండ్ ప్లస్ డిజైన్స్ అనేవి ఉంటాయి. తక్కువ రేట్ కలెక్షన్స్ వెనుక వెళ్ళకండి, ట్రెండింగ్ డిజైన్స్ వెనుక వెళ్ళండి. ఎందుకంటే ట్రెండింగ్ డిజైన్స్ అవి కూడా ట్రెడిషనల్ లుక్ ఉన్న కలెక్షన్స్ మీ స్టోర్ లో పెడితే కంపల్సరీ సేల్ అవుతాయి. రేట్ తక్కువ పెట్టారనుకో కస్టమర్స్ వచ్చి ఓన్లీ చూసి వెళ్తారు, బట్ క్వాలిటీ అనేది వాళ్ళకి నచ్చవు. మన డీకే టెక్స్టైల్ లో ఈ రోజు మీకోసం నేను తెచ్చింది ప్యూర్ క్వాలిటీ కలెక్షన్స్, అవి కూడా జైపూరి కాటన్ కలెక్షన్స్, మల్ కాటన్ కలెక్షన్స్, ప్రింటెడ్ లో ఫ్యాన్సీగా ఉంటాయి. అవి కూడా ఆఫీస్ వేర్ కైనా లేకపోతే టెంపుల్ కి వెళ్ళినా డైలీ వేర్ కి వేసుకున్నా కానీ మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా ఉండే కలెక్షన్స్ అయితే నవీన ఈ రోజు మీకోసం తెచ్చింది. వింటర్ అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనకి సమ్మర్. సమ్మర్ లో వచ్చి మోస్ట్లీ ట్రెండింగ్ అంటే చాలా మందికి రిక్వైర్మెంట్ ఉండే కలెక్షన్స్ అవి కూడా pure quality cotton collections and mul cotton collections అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాంటి కలెక్షన్స్ ఈ రోజు మీకోసం నేను తెచ్చాను మన డీకే టెక్స్టైల్ నుంచి. ఈ రోజు వచ్చిన కలెక్షన్స్ తోటి మీ ముందటికి నేను వచ్చాను. ఈ టైప్ లో కలెక్షన్స్ ఉంటాయి. దీని బోటం వచ్చి ఇది. వీటిలలో two pieces three pieces collections అయితే ఉంటాయి. మనకి ప్రింట్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ప్రతిరోజు మీకు చెప్తున్నాను, ఇక్కడ బిగ్ సైజెస్ అనేవి ఉంటాయి. చాలా మంది ఏమడుగుతున్నారంటే మ్యామ్ సైజెస్ వచ్చి ఎస్ వరకే ఉంటాయా ఎంఏ ఉంటాయా అని. కాదండి, ఇక్కడ మనకి ఏదైతే కలెక్షన్స్ అయితే ఉంటాయో ప్రతి ఒక్కటి వచ్చి M to double X L triple X L వరకు అయితే ఇక్కడ నుంచి అయితే మీకు దొరుకుతూ ఉంటాయి. ఇంకా ప్రింట్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క దాంట్లో న్యూ లుక్ అన్న ప్రింట్ అనేది కంపల్సరీ మీకు దొరుకుతుంది. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ లుక్ గా ఉంది. Light green colour and white తోటి వచ్చి సూపర్ గా లుక్ ఇచ్చారు. అండ్ సైజెస్ అయితే మీకు మళ్ళీ చెప్తున్నాను, సైజెస్ గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ప్రింట్ లో ఏవైతే కలెక్షన్స్ మీకు నేను చూపిస్తున్నానో ఆ ప్రింట్ వచ్చి మనకి ఒక్కొక్క ప్రింట్ లో వచ్చి మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ రేంజ్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్. ఈ రేంజ్ లో మీకు థౌసండ్ ప్లస్ డిజైన్స్ అనేది ఉంటాయి. మనకి బంచ్ వచ్చి ఈ టైప్ లో ఫోర్ ఫోర్ పీసెస్ సైజెస్ అయితే ఇక్కడ నుంచి దొరుకుతాయి మన డీకే టెక్స్టైల్. ఇంకా మనకి త్రీ పీసెస్ గురించి మాట్లాడాలంటే త్రీ పీసెస్ లో వచ్చి మనకి ఈ టైప్ లో వచ్చి త్రీ పీసెస్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఈ డ్రెస్ చూడండి ఎంత హైలైట్ లుక్ ఉందో, లైట్ గ్రే కలర్ ఇచ్చారు. ఇక్కడ నెక్ కూడా వచ్చి మనకి స్టైల్ గా వచ్చి మనకి ఈ టైప్ లో బటన్స్, ఇంకోటి వచ్చి దీని బోటం కూడా ఈ టైప్ లో మనకి గేరా టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ కావాలి, ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవాలి. ఇంకోటి వచ్చి మనకి ఆల్రెడీ బిజినెస్ ఉంది, మీ షాప్ నుంచి గ్రోత్ చేసుకోవాలంటే మన డీకే టెక్స్టైల్ ని కంపల్సరీ విజిట్ చేయండి. ఈ డ్రెస్ చూడండి, మనకి లైట్ కలర్ ఇచ్చారు. దీని బోటం వచ్చి అయితే చాలా హైలైట్ గా ఉంది, సూపర్ గా డిజైన్స్ ఉన్నాయి ఈ టైప్ లో. ప్రింట్ గురించి మాట్లాడాలంటే మీకైతే అస్సలకి కలర్ చాలా మంది ఏమంటున్నారంటే ఏవైతే కాటన్ కలెక్షన్స్ తీసుకుంటున్నామో ఆ కలెక్షన్ వాష్ చేశాక కలర్ వెళ్తుందా అని చాలా మందికి డౌట్. కానీ బట్ నేను చెప్పేది ఏంటిదంటే ఇక్కడ నుంచి ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ కలర్ షేడ్ అనేది అస్సలకే కాదు. సైజెస్ కూడా మీకు అస్సలకే ఇబ్బందిగా ఉండదు. మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా సైజెస్ ఇక్కడ నుంచి చేపించుకోవాలంటే మన డీకే టెక్స్టైల్ కంపల్సరీ యూస్ఫుల్ గా ఉంటుంది. ఇంకా దుపట్టా గురించి మాట్లాడాలంటే దుపట్టా త్రీ పీసెస్ లో వచ్చి two point five compulsory and width కూడా మనకు వచ్చి ఫిఫ్టీ ఫోర్ విత్ తోటి వచ్చి ఉంటది. మనకి హైలైట్ హైలైట్ డిజైన్స్ ఈ టైప్ లో ఉన్నాయి. అస్సలకే మిస్ కాకుండా ఆన్లైన్ బిజినెస్ చేసుకోవాలి, చూసి చూసినట్టు మీ ఇంటికి రావాలి, సిఓడి ఆప్షన్ లో మాల్ కావాలంటే మన డీకే టెక్స్టైల్ ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇక ఈ ఛానల్ వచ్చి కొత్తది, బట్ కానీ వీళ్ళకి ఆల్రెడీ త్రీ ఫోర్ ఛానల్స్ ఉన్నాయి. బట్ తెలుగు స్టాఫ్ తోటి మాట్లాడాలి, ఓన్లీ తెలుగులో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఈ ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.